ఈరోజు వాక్య ధ్యానము లూకా సువార్త 9వ అధ్యాయము 23వ వచనాన్ని ధ్యానిద్దాం. మరియు ఆయన అందరితో ఇట్లనెను, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతి దినము తన సిలువను ఎత్తుకుని నన్ను వెంబడింపవలెను. ఆమేన్. యేసు ప్రభువారు స్వయంగా అంటూ ఉన్నాడు, నన్ను ఎవరైతే వెంబడించాలనుకుంటున్నారో వారు సిలువను ఎత్తుకొని నన్ను వెంబడించండి, నన్ను అనుసరించండి అని మిమ్మల్ని మీరు నిరాకరించుకోండి, ప్రతిరోజు నన్ను వెంబడించమని అంటూ ఉన్నాడు. ప్రతిరోజు అని ప్రాముఖ్యంగా చెప్తూ ఉన్నాడు. ప్రతి దినము ఆయన్ని స్తుతించేవారిగా, ఆయన్ని వెంబడించేవారిగా, దేవాది దేవునికి విధేయత చూపించేవారిగా మనం ఉండాలి. ఎందుకు అలా నన్ను వెంబడించండి, మీ సిలువనెత్తుకుని అంటున్నాడంటే, ఈ లోకములో ఉన్న అన్నీ మీరు వదిలి నన్ను వెంబడించండి. వాటన్నింటినీ ఎందుకు వదిలి రమ్మంటున్నాడంటే, నా వెంట వస్తే మీకు జీవం కలిగి ఉంటారు, నా వెంట వస్తే మీరు నిత్య జీవానికి వారసులవుతారు, నా వెంట వస్తే మీరు రక్షణ పొందుతారు. ఈ లోకంలో ఉన్న కోరికలు, ఆశలు వీటన్నిటినీ వదిలిపెట్టి యేసు వైపు చూస్తూ నడవాలి అని చెప్తూ ఉన్నాడు. నా వైపు చూస్తూ నడవండి అంటూ ఉన్నాడు. మరి ఎవరైతే తన కోసం తన జీవాన్ని దక్కించుకోవాలనుకుంటారో వారు పోగొట్టుకుంటారు. నన్ను వెంబడిస్తే మీరు జీవాన్ని కలిగి ఉంటారని కూడా 25, 24వ వచనంలో చెప్తూ ఉన్నాడు. 25వ వచనంలో చూస్తే, ఈ లోకంలో ఉన్నవన్నీ సంపాదించుకున్నప్పటికీ మీరు నన్ను వెంబడించకపోతే మీలో ఉన్నవన్నీ వ్యర్థమే. ఒక మనిషి లోకమంతా సంపాదించుకుని తను తాను పోగొట్టుకుంటే లేదా నష్టపరుచుకుంటే అతనికి లాభం ఏమిటి అని ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఈ లోకం అంతా సంపాదించుకున్న వ్యర్థము. మీరు నన్ను వెంబడించినప్పుడు మీరన్నిటినీ సంపాదించిన వారిగా ఉంటారు. అందుకనే ప్రభువైన యేసు క్రీస్తు వారు అంటున్న మాట, నన్ను వెంబడించండి, వీటన్నిటినీ నిరాకరించి మీ సిలువనెత్తుకుని నన్ను వెంబడించండి. ఈ సిలువను ఎత్తుకొని వెళ్ళేటప్పుడు అనేక శ్రమలు, ఇబ్బందులు, బాధలు, శోధనలు రావచ్చు. అయినప్పటికీ వాటిని లెక్క చేయకండి. నేను జయించి ఉన్నాను కాబట్టి మీరు కూడా జయిస్తారు అంటూ ఉన్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈరోజు నీవు నేను యేసుక్రీస్తు వారిని అనుకరించి మరి మన సిలువనెత్తుకొని ఆయన్ని వెంబడిద్దామా? చిన్న ప్రార్థన చేసుకుందాం. మా పరిశుద్ధుడా, మిక్కిలిగా మమ్ము ప్రేమించే మా పరలోకపు తండ్రి, మీ దివ్యమైన పాదములకు కృతజ్ఞతాస్తోత్రములు నాయన. మిమ్మల్ని వెంబడించే బిడ్డలుగా, మేము అనుకరించే బిడ్డలుగా ప్రతి దినము మా సిలువను ఎత్తుకుని నిన్ను అనుసరించేవారిగా ఉండుటకు, నిన్ను అనుసరించినప్పుడు మాకు జీవం దక్కుతుందని, మేము నిత్య జీవానికి వారసులమవుతామని ఆయన, ఈ లోకంలో ఉన్నవన్నీ సంపాదించుకున్నా నీవు లేకపోతే మేము దేనికి పనికిరామని చెప్పిన మాటను జ్ఞాపకం ఉంచుకొని నిన్నెంబడించే బిడ్డలుగా వినుచున్న వారికి మాకును అట్టి జ్ఞానము దయచేయమని ఏసునామమున ప్రార్థిస్తున్నాం మా పరలోకపు తండ్రి, ఆమేన్.